నమస్తే అండి. మన కోనసీమ జిల్లా మండపేటలో గత ఇరవై సంవత్సరాలుగా రాఖీల్లో అనుభవం గల బాలు ఫ్యాన్సీ వారు అయితే సరికొత్త మోడల్స్తో మన ముందుకైతే వచ్చారండి. ఇంక వీళ్ళ దగ్గర అయితే లేని రాఖీ మోడలే ఉండదని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామండి. వీళ్ళు ప్రతి సంవత్సరం లేటెస్ట్ మోడల్ రాఖీస్ అయితే తీసుకుని వచ్చి హోల్సేల్ అండ్ రిటైల్ ధరల్లో విక్రయిస్తున్నారటండి. వీళ్ళ దగ్గర పది రూపాయల రాఖీ నుంచి ఐదు వందల రూపాయలు విలువ చేసే రాఖీ వరకు అన్ని రకాల మోడల్స్, దాదాపు వెయ్యికి పైగా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయటండి. వీళ్ళైతే ముంబై, అహ్మదాబాద్, కలకత్తా వంటి ఏరియాల్లో ఫ్యాక్టరీ ధరలకే కొనడం వల్ల వీళ్ళైతే చాలా తక్కువ రేట్లకే అమ్ముతామని చెప్పారండి. ఇంక వీళ్ళ దగ్గర అయితే స్టోన్ రాఖీలు, జరీ రాఖీలు, స్పాంజీ రాఖీలు, వెండి రాఖీలు, కిడ్స్ రాఖీలు, బ్రాస్లెట్ రాఖీలు అంటూ చాలా రకాలైతే ఉన్నాయండి. ఇంక ఈ బాలు ఫ్యాన్సీలో ఇక్కడ ఉన్నటువంటి రాఖీలు చూస్తుంటే మతిపోతుందంటే నమ్మరు మీరు. అన్నయ్యని, తమ్ముడని, అన్న అని, బ్రో అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లెటరింగ్స్తో కూడా మోడల్స్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇంకా రాఖీలో కొంచెం కాస్ట్లీగా కావాలనుకుంటే వీళ్ళ దగ్గర అయితే సిల్వర్ రాఖీస్ కూడా ఉన్నాయండి అవైలబుల్గా. ఇంక వీళ్ళ దగ్గర రాఖీలే కాకుండా అన్ని రకాల ఫ్రెండ్షిప్ బ్యాండ్స్, అలాగే వినాయక చవితికి ఉపయోగపడే ఫ్యాన్సీ ఐటమ్స్, ఆగస్టు పదిహేను ఉపయోగపడే అన్ని రకాల డెకరేటింగ్ ఐటమ్స్, జెండాలు అవైలబుల్గా కూడా ఉన్నాయటండి. షాప్ అడ్రస్ కలవపు సెంటర్, వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా.
హలో అండి, బాలు ఫ్యాన్సీ రాఖీ హోల్సేల్ షాప్ అండి మాది. గత ఇరవై సంవత్సరాలుగా రాఖీలో అనుభవం కలిగిన మా నాన్నగారు హోల్సేల్ షాప్ పెట్టడం జరిగిందండి. ఆన్లైన్లో ఇలా బ్రో అనే రాఖీ ఉందండి, వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. జస్ట్ మా దగ్గర ఎయిటీ రూపీస్ మాత్రమే. హోల్సేల్ లభిస్తుందండి, రీటైల్ లభిస్తుంది. ఒక్క పీస్ అయినా తీసుకోవచ్చు, బాక్స్ అయినా తీసుకోవచ్చు. లేని మోడల్ అంటూ ఏదీ లేదండి. మా దగ్గర వెయ్యికి పైగా మోడల్స్ ఉన్నాయి. మండపేట చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో జనాలందరికీ కూడా అతి తక్కువ రేట్లకి ఇవ్వడానికి మేము ట్రై చేస్తున్నాము. మీరు రండి, విజిట్ చేయండి. Thank you.